మీ సమస్య ఏంటిదమ్మా?
మేము టీఎస్పీఎస్సీ ఆస్పిరెంట్స్ అండి. ఆల్రెడీ అన్నీ జరిగిన ఎగ్జామ్స్ కానీ రిజల్ట్స్ ఇవ్వాలి. బోర్డ్ మెంబర్స్ ఇప్పుడు హెడ్లెస్ ఫంక్షన్, డిస్ఫంక్షనల్ అయిపోయింది మొత్తం.
ఓకే.
బోర్డ్ మెంబర్స్ అందరూ రెసిగ్నేషన్ సబ్మిట్ చేస్తారు కానీ గవర్నర్ గారు యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు కొత్త బోర్డు ఫామ్ అవ్వాలంటే సిట్టింగ్ జడ్జ్ తోటి ఒక ఇన్వెస్టిగేషన్ వేసిండ్రు అనమాట, ప్రోబ్ వేసిండ్రు.
ఓకే.
ఎవరైతే పేపర్ లీకేజ్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలి. కొత్త బోర్డు ఫామ్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎగ్జామ్స్ అయిపోయినాయని 1 మంత్ లోపు రిజల్ట్స్ ఇవ్వాలి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటిది? ఇప్పుడు
గ్రూప్ 4, AEE, JL, polytechnic ఇవన్నీ అయిపోయినాయని 7 మంత్స్ అవుతుంది ఆల్రెడీ.
రిజల్ట్ ఇవ్వాలి మీకు. ఓకే.
ఈ రిజల్ట్స్ ఇవ్వాలి. హారిజాంటల్ ఇష్యూ కూడా టీఎస్ జెన్కో వీళ్ళందరూ మెమో ప్రకారం ఫాలో అయ్యి రిజల్ట్స్ ఇస్తున్నారు అనమాట. ఈ రెండు ఫాలో అయితే ఏం ఇష్యూస్ ఉండవండి. మాకు రిజల్ట్స్ వెంటనే 1 మంత్ కంప్లీట్ అయిపోవాలి.
కమిటీతో సంబంధం లేకుండా మీ రిజల్ట్ మీకు ఇవ్వాలి.
అవునండి, కమిటీ అయినా కూడా ఇన్వెస్టిగేషన్ ప్రోబ్ ఎప్పుడు కంప్లీట్ చేస్తుంది, కొత్త బోర్డు ఎప్పుడు ఫామ్ అవుతుంది, ఎప్పుడు రిజల్ట్స్ ఇస్తుంది, ఇవన్నీ ఒక అన్ఎండింగ్ లూప్ లాగా వెళ్ళిపోతుంది.
ఓకే.
కానీ మాకు time bound, first time bound CM గారు వచ్చి మాకు ఈ టైం బౌండ్లో ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ అన్ని ఇచ్చేస్తామని ఒకటి హామీ టైంలో కంప్లీట్ చేస్తున్నారు.
ఎంత టైంలో ప్రకటించాలని అనుకుంటా?
1 మంత్లో కంప్లీట్ చేయాలండి. ఆల్రెడీ అయిపోయింది, మేము ఎగ్జామ్స్ రాసేసాము, రిజల్ట్స్ ఓన్లీ రిజల్ట్స్ ఒకటే.
ఏంటి అసలు రిజల్ట్ కోసం మీరు 1 మంత్ వెయిట్ చేయాలనుకున్నారా, లేకపోతే కమిటీ కంప్లీట్ అయ్యేంత వరకు ఉన్నారా?
మాకు నోటిఫికేషన్ ఇచ్చే 1.5 ఇయర్ అయిపోయింది. ఒకసారి జనవరిలో రాస్తే పేపర్ లీక్ల వల్ల క్యాన్సిల్ అయింది. మేలో మళ్ళీ రాసాం.
ఓకే.
తర్వాత వెయిట్ చేయించారు కొన్ని రోజులు, ఇలా కేసెస్ ఉన్నాయి అది ఇది అని. మళ్ళీ మన స్టేట్ ఎలక్షన్స్ వచ్చి కొంచెం డిలే అయింది. ఇంకా చూసుకుంటే ఇప్పుడు ముందు మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ దానివల్ల డిలే అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
మేము విద్యార్థులం చాలా నిరుపేద కుటుంబాల నుంచి వస్తాము.
ఓకే.
మాకు ఆర్థికంగా చాలా వెనుకబాటు ఉంటాము. కనీసం మాకు రిజల్ట్స్ ఇస్తే మేము వేరే ఎగ్జామ్స్ కన్నా చదువుకుంటాము.
ఓకే.
ఆల్రెడీ ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేస్తామని గవర్నమెంట్ హామీ ఇస్తుంది, కానీ 18 ఎగ్జామ్లు ఆల్రెడీ అయిపోయినాయి.
ఓకే.
వాటికి రిజల్ట్స్ ఇచ్చేస్తే ఒక 10 లక్షల మంది మేము వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఓకే.
ఎందుకంటే మా కుటుంబాలు మొత్తము దీనికోసం ఎదురు చూస్తున్నారు.
అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందే ఈ రిజల్ట్ రావాలని మీరు కోరుకుంటున్నారా?
అవును సార్, ఇంకొక 1 మంత్లో సార్ సీఎం సార్ మాకు హామీ ఇవ్వాలి వచ్చి 1 మంత్లో ఇట్లా ఇస్తాము అని చెప్తే మేము కూడా ఏదో ఒక పని చేసుకుంటాం అంతలోపు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇలా నెలల తరబడి వెయిట్ చేసుకుంటూ ఉంటే మాకు ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోతుంది రాసి కూడా.
అవును.
సో మా అందరినీ వెయిట్ చేయించడం కంటే మా విద్యార్థుల జీవితాల్లో చెలగాటం ఆడొద్దు. ఆల్రెడీ బీఆర్ఎస్ గవర్నమెంట్కి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా విద్యార్థులని పట్టించుకోవాలి, ముందుకొచ్చి మాకు రిజల్ట్స్ అనేది ప్రకటించాలని కోరుతున్నాను.
ఓకే. మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
అవును సార్, మేము జేఎల్ గ్రూప్ 4 ఇంకా నిర్వహించాల్సిన ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి సార్. హెచ్డబ్ల్యూఓ కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 2 కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో వీటిని లిమిట్లో టైం పీరియడ్లో కండక్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్ ఇవ్వాల్సి ఉన్నది.
ఓకే.
సో వీటిని ఇచ్చేస్తే బాగుంటుంది సార్.
ఓకే.
ఎందుకంటే రిజల్ట్స్ కోసం ఆల్రెడీ ఇచ్చాం సార్, 2 టైమ్స్ ఇచ్చాము.
ఇది ఈ వినతి పత్రం మీరు అధికారులకు ఇచ్చారా? ఏం చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళు?
ఆల్రెడీ మేము టీఎస్పీఎస్సికి పంపించాము, వాళ్ళు చూస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ టీఎస్పీఎస్సికి పంపిస్తే అక్కడ చైర్మన్ రిజిగ్నేషన్ చేసినాం అంటున్నారు, గవర్నర్ గారు యాక్సెప్ట్ చేయలేదు సార్, ఉన్నట్టా లేనట్టా. సో ఆల్రెడీ రేవంత్ రెడ్డి సీఎం గారు ఒకసారి సమీక్ష చేశారు. సో దాన్ని ఫాలో అప్ చేసి పూర్తిగా కంక్లూడ్ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం sir.
Okay, thank you.
Thank you.
Please like, share and subscribe.